Hi friends, welcome to Mahathi Sai Ram channel. స్థపతికి అనుగ్రహం. పంతొమ్మిది వందల అరవైలో భద్రాచలం శ్రీ సీతారామస్వామి దేవాలయ సముద్ధరణకు బృహత్ ప్రయత్నంగా జరిగింది. రాష్ట్ర ప్రజలు, పిన్నా పెద్దలంతా లక్షలాది కానుకలు సమర్పించారు. ఆలయ మంటపాలకు సంబంధించిన శిల్పాలను రూపొందించడానికి అరవదేశం నుంచి కొందరు శిల్పులను రప్పించారు. అట్లా వచ్చిన శిల్పులందరికీ నాయకుడు ఇరవై ఏండ్ల ఇరవై ఏండ్లు నిండి నిండ నిండి నిండని గణపతి అనే యువకుడు. కొత్తగా నిర్మించిన స్వామివారి కళ్యాణ మండపం అంతా ఆ యువ శిల్పి చేత చేతి మీదుగా రూపుదిద్ద రూపుదాల్చిన కళా విశేషమే. ఆలయ పునఃప్రతిష్టకు అరుదించిన శ్రీ కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి కళ్యాణ మంటపంలోని శిల్ప సంపదను చూచి ముగ్ధుల ముగ్ధులైనారు. పూర్వం దక్షిణ దేశంలో చేర చోళ పాండ్యరాజుల యాజమాన్యంలో నిర్వహించిన శిల్పకళా వైభవం కంటే ఇది మిన్న అని శ్లాఘించారు. యువశిల్పి గణపతిని ఆశీర్వదించారు. అది మొదలుకొని గణపతి స్థపతి శిల్పకళా ప్రావీణుడిగా పేరు పొంది ఆంధ్రప్రదేశంలోగా ఆంధ్రప్రదేశంలోనే గాక బా అఖిల భారతదేశంలో పలు రాష్ట్రాలలో అనేక ఆలయాలను, మండపాలను నిర్మించడానికి కారణభూతుడైనాడు. రాష్ట్రపతి అవార్డును గ్రహి గడించాడు. ఉత్తరప్రదేశ్ ప్రయాగలో నిర్మించిన ఆదిశంకర మంటపం, సతారాలో నటరాజస్వామి ఆలయం, షికాగోలో శ్రీరామచంద్రస్వామి ఆలయం మొదలైన అద్భుత నిర్మాణాలని గణపతి స్థపతి పర్యవేక్షణలో వెలిసినవే. దేశ విదేశాల్లో ఎక్కడ ఏ ఆలయం నిర్మించవలసి వచ్చినా కంచి స్వామి అనుమతి లేనిది, స్వామి ద్వారా శిల్పరహస్యాలను గ్రహించనిది ఆలయ నిర్మాణానికి పూనుకోడు శ్రీ గణపతి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖలో ప్రధాన స్థపతిగా ఉన్న పదవిని నిర్వహించి ఇటీవలనే ఆ పదవి నుంచి విరమించుకున్నాడు. పద్మశ్రీ బిరుదాంకితుడైనాడు. స్వామి ఆశీర్వాదంతో ఎంతో దుర్ దుర్ఘటమైన కార్యమైన ఎంతో దుర్ఘటమైన కార్యమైన అనాయాసంగా నిర్విఘ్నంగా నెరవేరగల నిర్వే నిర్వి నిర్విఘ్నంగా నెరవేరగలదంటాడు శ్రీముఖ శిల్పకళానిధి శ్రీ గణపతి స్థపతి. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
అందరికీ ఎంఎస్ హ్యాండ్లూమ్స్కి తిరిగి స్వాగతం. ఎంఎస్ హ్యాండ్లూమ్స్ ప్రత్యేకతే మా ప్రాధాన్యత.